తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ పేదల గుండెల్లో చిరస్థాయిగా ఉండే విధంగా పథకాలను అందించిన గొప్ప వ్యక్తి అని రామాయంపేట కాంగ్రెస్ నాయకులన్నారు. రామాయంపేట మండల కేంద్రంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 56వ జన్మదిన వేడుకలు రామాయంపేట పట్టణంలోని మెదక్ చౌరస్తా వద్ద ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఒకరికొకరు కేక్ తినిపించుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శివయ్యపల్లి గ్రామంలో మల్లారెడ్డి ఆసుపత్రి వారి సౌజన్యంతో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర నాయకులు చౌదరి సుప్రభాతరావు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డిలు మాట్లాడుతూ ఇంతింతైన విధంగా రేవంత్ రెడ్డి చిన్న స్థాయి నుండి నేడు ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగిన గొప్ప వ్యక్తి అని, పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉండే విధంగా పథకాలను అందిస్తున్న గొప్ప వ్యక్తి అని వారు కొనియాడారు. కష్టపడ్డ వారికి ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది అనడానికి రేవంత్ రెడ్డి ఒక నిదర్శనమని, చిన్న స్థాయి నుండే రాజకీయ ప్రవేశం చేసి నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగిన వ్యక్తి రేవంత్ రెడ్డి అని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయనకు ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పిస్తూ ఆయనకు ఎల్లవేళలా ఆ భగవంతుడి కృపా కటాక్షాలు ఉండాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేందర్ రెడ్డి, శివప్రసాదరావు, విప్లవ్ కుమార్, అల్లాడి వెంకటేష్, దేవుని రాజు, బైరం కుమార్, ప్రకాష్ కుమార్, సాగర్, పోచమ్మల అశ్విని, శ్రీనివాస్, పోచమ్మల గణేష్, దామోదర్, దండు శివకుమార్, వినయ్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల అభిమాన నాయకుడు ఎనుముల రేవంత్ రెడ్డి గారి 56వ జన్మదిన కార్యక్రమాన్ని బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రామాయంపేట మండలంలో చేయడం జరుగుతుంది. ఈరోజు పట్టణంలో అంత కార్యకర్తల నాయకుల సమక్షంలో జన్మదిన కేక్ కట్ చేయడం జరిగింది, జన్మదిన ఉత్సవాలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు గత కింది స్థాయి నుంచి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి ప్రతి ప్రజల కదలికను, ప్రజల విషయాలను, కింది సమస్యలు, కింది స్థాయి సమస్యలన్నీ తెలుసుకుంటూ ఈరోజు ఉత్తమ నాయకుడుగా, ఉత్తమ మన రాజశేఖర రెడ్డి తర్వాత రేవంత్ రెడ్డి గారే అతి ముఖ్యమైన ముఖ్యమంత్రిగా ఎదగబడుతున్నాడు. ఈ ముఖ్యమంత్రి గారు ముందు ముందు కూడా మంచి కార్యక్రమం, ఇంకా 3 సంవత్సరాలు ఉంది మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అభిమాన నాయకుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మెదక్ నియోజకవర్గంలో మన ప్రియతమ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన ప్రతి మండల కేంద్రంలో ప్రతి మన క్యాంప్ ఆఫీస్ నుంచి మొదలుకొని ప్రతి గ్రామం వరకు ఘనంగా ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా రామాయంపేట బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రామాయంపేట పట్టణంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షం వైపు తీసుకువెళ్తాడని, అందుకు కార్యకర్తలు, ప్రజలందరూ మరొకసారి రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించి ముందుకు పోవడానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
జరుపుకుంటున్నాం. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులకు మన రామాయంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అనతి కాలంలోనే అంచెలంచెలుగా ముందుకు ఎదుగుతూ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన మా రేవంత్ రెడ్డి గారు ఎంతోమందికి మాలాంటి యువ నాయకత్వానికి స్ఫూర్తిని అందిస్తూ రాజకీయాలలో అతి త్వరగా అంచెలంచెలుగా ఎదగొచ్చు అని చెప్పేసి దానికి నిదర్శనం మన రేవంత్ రెడ్డి గారు. ఆయన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తూ ప్రజల మెప్పు పొందుతూ ముందుకు సాగుతున్నారు. ఇలాగే ఆయన ఇంకా ముందుకు సాగాలని చెప్పేసి అనేక సంక్షేమ పథకాలు అందించి రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా పేరు నిలుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈరోజు మన మండల వ్యాప్తంగా మా ఎమ్మెల్యే రోహిత్ రావు గారి సూచనల మేరకు ఈరోజు మేము ఈ బర్త్డే సంబరాలు జరుపుకుంటున్నాము. ఈరోజు ఆయనకు ముఖ్యంగా నా తరపు నుంచి కానీ మా మండల ప్రజల తరపు నుంచి కానీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి 56వ దినోత్సవం సందర్భంగా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, మండల నాయకత్వంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఇది చాలా శుభపరిణామం. మరి ప్రజలందరూ మన రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. అతి చిన్న వయసులో మరి ముఖ్యమంత్రి కావడం మనందరికీ మరి యువ నాయకత్వానికి ఆదర్శంగా నిలవబడ్డాడు. దేశంలోని, రాష్ట్రంలోని ఇలాంటి నాయకత్వాన్ని ప్రజలు కూడా కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులకు రుణమాఫీ కార్యక్రమం కావచ్చు, బస్సు ఆడవాళ్ళకు లేడీస్ మన బస్సు ఫ్రీ కావచ్చు, సిలిండర్ ఫ్రీ కావచ్చు, తర్వాత ఇతరత్ర రుణాలు కావచ్చు, ఇందిరమ్మ పథకం కావచ్చు, కరెంట్ ఫ్రీ కావచ్చు, ఇలాంటి ఎన్నో పథకాలు తీసుకొచ్చి మరి ఇప్పుడు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులను అందించడం కానీ గత 10 సంవత్సరాల నుండి కేసీఆర్ కాలంలో రేషన్ కార్డులు ఇవ్వని మరి చరిత్ర వాళ్ళది. ఏదైతే ప్రజాప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడ్డటువంటి రాష్ట్ర నాయకత్వం మరి రేవంత్ రెడ్డి గారిని రేషన్ కార్డులు ఇచ్చి ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్న సందర్భము. అదే కాకుండా మరి సన్న బియ్యం కూడా ఇచ్చి ప్రతి ఒక్కరికి తింటున్నారు. తిన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా యాద్ చేసుకోవాలి. ఇలాంటి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని మరొకసారి కూడా కోరుకునే దిశగా మరి మేమందరం కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని సంతోషంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా జరుపుకోవడం, మరి వారితో పాటు మా స్థానిక Ramayampet senior Congress party senior నాయకులు మరియు కార్యకర్తలు అందరం కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత 10 ఏళ్లలో దోపిడీ పాలన, దోపిడీ కుటుంబం వాళ్ళ పరిపాలనలో విసిగిపోయిన జనాలకు మరి సంక్షేమ పథకాలు, ప్రజాపాలన వస్తుంది, ప్రజాపాలన తీసుకొస్తాను, మీ అందరి సంక్షేమం కోసం నేను పాటుపడతానని చెప్పేసి రాష్ట్రం అంతటా కూడా పాదయాత్ర చేసి పేద ప్రజలలో మాకు సంక్షేమం దొరుకుద్ది, మాకు ఇల్లు, విద్య, ఉపాధి, అలాగే రేషన్ కార్డులు, అన్ని వసతులు కాంగ్రెస్ పార్టీతో వస్తాయని భరోసా నింపి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రజలందరూ కూడా పేద ప్రజలందరూ కూడా మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, వంట గ్యాస్ 500 రూపాయలకి వంట గ్యాస్ కావచ్చు, కరెంటు 200 యూనిట్ల ఫ్రీ కరెంటు కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ 2004 నుండి 14 వరకు ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారు మరియు కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారి పరిపాలన ప్రజా అనుకూలమైన పాలన లాగా ఉండదు, మళ్ళీ అదే పాలనను కంటిన్యూ చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఇలాగే పరిపాలించి మరి ఇంకో 10 సంవత్సరాలు కూడా మళ్ళీ మా గవర్నమెంటే ఉండాలి, ప్రజల సంక్షేమం కోసం పాటుపడాలి, పేద ప్రజలకు మేలు చేయాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మీడియా మిత్రుల ద్వారా ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.